Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు సాధారణంగా బెండకాయ కర్రీని తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా బెండకాయ ఫ్రైని నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే ఫ్రైని చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బెండకాయలను శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత బెండకాయలు మొత్తాన్ని రౌండ్ ముక్కలుగా కట్ చేయండి. నేను తీసుకున్న బెండకాయల వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. బెండకాయలన్నీ ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. పల్లీలను నువ్వులను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు కాజు లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. పల్లీలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, నాలుగు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపుని ఒకసారి కలిపి ముందుగా కట్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెండకాయ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. బెండకాయ ఇలా ఫ్రై అయ్యేలోగా కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం.
కారాన్ని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేయండి. అలాగే నాలుగు వెల్లుల్లి, తగినంత కారం, రుచికి తగినంత ఉప్పును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేయండి. రెడీ అయిన కారం ఇలా వస్తే సరిపోతుంది. బెండకాయలు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. బెండకాయ ముక్కలను ఇలా ముందుగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి ఆయిల్ రిలీజ్ అవ్వగానే స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయడం వలన బెండకాయ ఫ్రై అడుగు పట్టకుండా టేస్టీగా ఉంటుంది. బెండకాయలను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. బెండకాయ ఫ్రై ఇంకాస్త క్రిస్పీగా కావాలంటే మరో ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేయండి. బెండకాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా బాగా కలిపి మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, కాజును వేసి ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రైని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.